హాయ్ అండి అందరికీ హ్యాపీ సండే. ఈ సండే మీరు ఏం స్పెషల్ ప్రిపేర్ చేశారో నాతో కామెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి. నేనైతే ఇవాళ నాటుకోడి కూర అయితే వండానండి. ఎందుకన్నా నాకు బాయిలర్ చికెన్ అంటే అంతగా ఇష్టం ఉండదు, టేస్ట్ కూడా అంతగా నచ్చదనమాట. మనకి అదే ఈ నాటుకోడి కూర అనుకోండి, టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆ బాయిలర్ చికెన్కి నాటుకోడి కూరకి చాలా వేరియేషన్ ఉంటుంది టేస్ట్లో అయితే మాత్రము. ఇంకా కర్రీ అయిన వెంటనే నేనైతే వేడివేడిగా రైస్ చికెన్ వేసేసుకొని స్పైసీ స్పైసీగా వండుకొని తినేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ముక్క కూడా చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయింది. మనం కుక్కర్లో వేసామంటే టేస్ట్ అనేది అంత బాగోదండి, చప్పగా అవుతుంది. మనకి త్వరగా అవుతుందేమో కానివ్వండి, కర్రీ అనేది అంత టేస్ట్గా ఉండదు, చప్పగా అవుతుంది. మనకి ఈ విధంగా పాత్రలో వండుకున్నామంటే మనకి అరౌండ్ హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 45 మినిట్స్ లోపు మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చూశారు కదా, ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయి చాలా టేస్ట్ అనేది ఉంటుందండి. మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. 40 మినిట్స్లో మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎప్పుడు కూడా కుక్కర్లో వేసుకున్నామంటే పాత్రలో వండుకున్నంత టేస్ట్ అయితే అస్సలు రానే రాదు. ముందుకైతే చికెన్ని 1కి 4 సార్లు నీట్గా వాష్ చేసేసుకొని జాలి బౌల్ అయితే వేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి పాత్ర పెట్టేసుకొని ఒక 4 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నామండి. మనకి నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు 2 రెమ్మల కరివేపాకు కూడా వేసానండి. నాటుకోడి కూరలోకి కరివేపాకు వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దేనికైనా కూడా నాన్ వెజ్ కర్రీస్కి అయితే వేటిల్లోకైనా కానివ్వండి, ఉల్లిపాయ ముక్కలు మనకి బాగా ఫ్రై అయ్యాయంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ అయితే కలర్ చేంజ్ అయిపోయి బ్రౌన్ కలర్కి. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చికెన్ని నీట్గా కడిగి జాలి బౌల్లో వేసుకున్నామంటే నీ స్మెల్ అనేది అసలు రాదండి. చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏదైనా కూడాను డైరెక్ట్గా వాటర్ తోటి వేసుకున్నామంటే కర్రీ అనేది నీసు వాసన వస్తుంది. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. టమాటాలు ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. నేనైతే ఇక్కడ రెండే రెండు టమాటాలు అయితే వేసాను అనమాట. నాటుకోడి కర్రీలోకి టమాటాలు ఎక్కువ వేయకుండా ఉంటేనే టేస్ట్ అనేది న్యాచురల్గా వస్తుంది. టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మనకి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, మనకి టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయేసి ఆయిల్ సపరేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాము. చికెన్ని 1కి 4 సార్లు నీట్గా వాష్ చేసి జాలీ బౌల్ అయితే వేసానండి. వాటర్ ఒక చుక్క కూడా లేకుండా దిగిపోయాయి అనమాట.
మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. వాటర్ తోటి వేసుకుంటే నీ స్మెల్ వస్తుంది అనమాట. ఒకటికి 4 సార్లు కానివ్వండి, 5 సార్లు కడిగినా కూడా ఎట్లాగైనా స్మెల్ వస్తుంది. ఈ విధంగా జాలి బౌల్లో వేసామంటే నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత బాగుంటుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట మనకి చికెన్ అయితే. చికెన్ కూడా నాటుకోడి కూర కూడా మటన్కి ఈక్వల్గా రేట్ అయితే పలుకుతుందండి. ఎందుకంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా మనకి బాయిలర్ చికెన్తో పోల్చుకుంటే. ఇంక ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసేసి కారం అయితే ఇప్పుడే వేసుకోవద్దు. మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసేసుకొని మగ్గిచ్చేసేసుకుంటే మనకి చికెన్లో ఉండే వాటర్ అంతా కూడాను బయటకు వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇంక ఈ విధంగా మొత్తం అంతా కూడాను కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాము. నాటుకోడి కూర సంగట్లోకైనా, అన్నంలోకైనా, వడలోకి, పూరి, చపాతి, దోశ దేంట్లోకైనా కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది, అసలు సూపర్గా ఉంటుంది. మిడిల్లో ఒకసారి మూత తీసేసి కలుపుకుందామండి. అడుగంటుతుందేమో అనేసి చూసుకుందాం ఒకసారి. అడుగైతే అంటదులేండి మనకి, ఎందుకంటే చికెన్లోంచి వాటర్ అయితే వస్తాయి కాబట్టి ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది కదా అన్నట్టుగా నేనైతే మిడిల్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. చూసారు కదా వాటర్ ఎన్ని వచ్చాయో బయటికి. మనకి చికెన్లో ఉండే వాటర్ అంతా కూడాను బయటకు అయితే వచ్చేసాయి అన్నమాట. చూసారు కదా సైడ్న వాటర్ ఎట్లా కనిపిస్తున్నాయో. ఇదైతే అంత ముదర చికెన్ కూడా కాదంటండి, లేత కోడేనంట. కాబట్టి వాటర్ కూడా మనకి ఎక్కువ పట్టవన్నమాట. ముదిరి కోడ అయితే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడైతే మన స్పైసీ తగ్గట్టు కారం వేసుకుందామండి. ఏమైనా నాటుకోడి కూర అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, ఇంక అందుకోసం అనేసి నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు అయితే కారం అయితే వేసాను. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, 4-5 స్పూన్ల వరకు కూడా. కారం అనేది ఇంత అంత అనేది లిమిటెడ్ అయితే ఏం లేదండి. మనం స్పైసీ ఎంతైతే పట్టగలుగుతామో అంత స్పైసీ కారం అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా కారం వేసేసుకున్న తర్వాత కలిపేసేసుకుందాం మొత్తం అంతా కూడాను ఒకసారి. ఇంకొకసారిగా మిక్స్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందామండి. మనకి ఉప్పు, కారము, పసుపు అంతా కూడాను మనకి చికెన్ పీసులకైతే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చికెన్ ముక్క మునిగేంత వరకు ఒక 2 గ్లాసుల వరకు అయితే నేను ఇక్కడైతే వాటర్ పోసుకున్నానండి.
నాటుకోడి కాబట్టి కొంచెము వాటర్ ఎక్కువే పడతాయి. మనకి బాయిలర్ చికెన్కి అయితే వాటర్ అసలు పోయాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ గ్లాస్ పోసుకున్నా సరిపోతుంది. కానీ నాటుకోడి చికెన్ అనేది కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం లెంతీగా ఉంటుంది కాబట్టి ఉడికేదానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఒక 2 గ్లాసుల వరకు అయితే వాటర్ పోసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక 25 మినిట్స్ పాటు కుక్ చేసేసుకుందామండి. మనకి ఒక 25 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే ముక్క అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదా, మనం ఇందాక వాటర్ పోసినప్పటికీ ఇప్పటికీ కొంచెం అయితే వాటర్ అయితే తగ్గాయి. ముక్క ఉడకడం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా మొత్తం అంతా కూడా కలిపేసుకుని నేనైతే ఇక్కడ ధనియా పౌడర్ అయితే ఫ్రెష్గా అయితే మిక్సీ అయితే ఆడిచ్చానండి. ఇప్పుడే మనం ఫ్రెష్ ధనియాల పొడి వేసామంటే నాటుకోడి కూరలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ధనియా పౌడర్ అయితే ఒక 2 స్పూన్ల వరకు అయితే యాడ్ చేశానండి. ఫ్రెష్ ధనియాల పొడి చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత చికెన్ మసాలా కూడా వేసుకుందాము. చికెన్ మసాలా ఒక స్పూన్ వరకు అయితే వేసుకుందామండి. ఇంకా ధనియా పౌడరు చికెన్ మసాలా వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉడికిచ్చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. మనకి గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మనకి నాటుకోడి పులుసు అనేది కొంచెం పులుసు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరి అంత పలచగా లేకుండా అంత చిక్కగా లేకుండా ఉండేటట్టు ఈ విధంగా మీడియంగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి నాటుకోడి కూరలోకి. కొత్తిమీర వేయకున్నా కానీ కరివేపాకు వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట న్యాచురల్గా. చూసారు కదా కర్రీ లుక్ అనేది ఫైనల్గా వేడి వేడి natukodipulusu అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా వేడి వేడి రైస్లోకి వేసేసుకొని తినేసేయడమేనమాట. సంగట్లోకి దేంట్లోకైనా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మన రెసిపీ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.